నా పేరు ఏసుపాదం అన్న.
వేసుకోవాలి. ఎక్కడి నుంచి వచ్చారు?
ఏసుపాదం. ఇక్కడే కేరళ కాలనీ నుంచి వచ్చాం.
కేరళ కాదు.
కేరళ కాలనీ.
పోయిన నెల వచ్చి తెచ్చుకున్నారా లేకుంటే ఎట్లా?
పోయిన నెల ఇంటికి వచ్చి ఇచ్చారు వాలంటీర్లు, ఇంటికి వచ్చి ఇచ్చారు.
ఆ, ఆ, ఇప్పుడు ఇక్కడికి వచ్చిండ్రు. ఎన్ని గంటలకు వచ్చినావు?
ఇప్పుడు ఏమో ఇక్కడికి వచ్చాం.
ఎన్ని గంటలకు వచ్చారు?
ఇక్కడ ఎనిమిది గంటలకు వచ్చాం.
ఏమంటుండ్రు మరి వాళ్ళు?
ఎనిమిది గంటలకు వస్తే ఇంకా బ్యాంకులో క్యాష్ ఇక్కడికి రాలేదు, రేపు పొద్దున ఏడు గంటలకు రండి అంటున్నారు.
ఆ, రేపు పొద్దున.
రేపు పొద్దున ఏడు గంటలకి. నిన్నేమో మూడో తారీఖు నుంచి అని చెప్పి అన్నారు. మళ్ళీ వాళ్ళు ఇక్కడికి వస్తే మళ్ళీ రేపు అని చెప్పి అంటున్నారు.
ఎట్లా మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇట్లా మంచి చేస్తున్న వాళ్ళని chandrababu స్టే తెప్పి కోర్టులకి వెళ్ళి ఇట్లా చేసింది కదా, మరి దీన్ని ఎట్లా చూస్తారు మరి?
chandrababu
ఇప్పుడు స్టే తెప్పించుకొని వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయించింది కదా, మరి దీన్ని ఎలా చూస్తారు మీరు?
ఈ రద్దు చేపిస్తే చాలా ఇబ్బంది పడతారు జనాలు, చాలా ఇబ్బంది, మామూలు రిస్క్ కాదు.
ఆ, ఉమ్,
ఈ ఐదేళ్ళు అసలు ఎవరికి ఏ తిప్పలు లేకుండా, ఎవరు ఎక్కడికి తిరిగే పని లేకుండా, ముసలా ముత్తగా మంచంలో నవిసే వాళ్ళకి కూడా ఇంటికి చేరుతున్నాయి.
ఉమ్,
ఆరు ఏడు గంటలకల్లా పొద్దున్నే వచ్చి ఇచ్చేవాళ్ళు వాలంటీర్లు.
ఉమ్, ఆ,
ఈ వ్యవస్థ తీస్తే మళ్ళీ ఆఫీసుల చుట్టూ అక్కడని ఇక్కడని తిరిగి నానా అవస్థ జనాలకి.
ఆ,
ముసలా ముత్తగా అల్లాడిపోతారు తిరగలేక ఆఫీసులకి, తీసుకోలేక.
ఆ,
పొద్దున వస్తే మధ్యాహ్నం దాకా కూర్చోవాలి, మధ్యాహ్నం వస్తే మళ్ళీ సాయంత్రం దాకా కూర్చోవాలి ఈ డబ్బులు తీసుకోవాలంటే.
ఉమ్,
మరి ఇదంతా లేకుండా ఈ ఐదేళ్ళు అలా మరి నడిపాడు కదా జగనన్న.
ఉమ్. బాగా మరి జగన్మోహన్ రెడ్డి వస్తేనే బాగుంటుందా? మరి chandrababu వస్తే ప్రతి నెల ఇట్లా రావాల్సిందే అంటారు కదా మరి. ఉమ్,
జగన్మోహన్ రెడ్డి వస్తేనే మరి ఈ పథకాలన్నీ మళ్ళీ జనాలకి అన్నీ చేరతాయి.
ఉమ్.
ఎందుకంటే ఇంకా పథకాలు ఇంక పెంచుతాడు, ఇంకా మళ్ళీ ఇంటికి చేరేస్తాడు అన్నీ కూడా, అదనమాట.
మరి ప్రతి నెల వచ్చి తెచ్చుకుంటారా chandrababu గెలిస్తే?
ప్రతి నెల ఇట్లాగా పని బాటలు మానుకొని, కూలీ నాలు మానుకొని, ఇక ఆఫీసు చుట్టూ ఇక కూర్చొని తెచ్చుకోవాలి.
ఆ, ఉమ్.
ఇక ఇక ఆయన వస్తే మరి ఆ ఇబ్బందులు ఏర్పడతాయి, అదనమాట.
జగన్ ఉంటే ఏం కాదు.
జగన్ అంటే అసలు ఏం కాదు.
సరే రైట్ అన్న, రేపు వస్తారా మళ్ళీ పింఛన్కి?
మళ్ళీ రేపు రమ్మన్నారు, మరి తప్పిద్దా, రావాలిగా.
తప్పదు ఇక, ఇచ్చే వరకు తిరగాలేమో.
ఇచ్చేంతవరకు తిరగాలి.
రైట్ బాబాయ్,
రేపన్నా తప్పదు, వాళ్ళు ఎల్లుండి అన్నా ఎల్లు మరి ఎన్ని రోజులైనా పనులు మానుకొని తిరగటం మరి ఇక, అదనమాట.
రైట్ బాబాయ్, ఓకే ఓకే బాబాయ్.
ఓకే.
ఏనా మీకు పెన్షన్ వచ్చిందా ఈసారి?
సార్ లేదు సార్, నిన్న దినాలు వాలంటీర్లు తెచ్చిస్తాను సార్.
ఆ,
ఇప్పుడు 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 టీడీపీ వాళ్ళు వచ్చి అ- అక్కడికే అ- అక్కడికే స- సచివాలయం దగ్గర రమ్మని అన్నాడు సార్.
ఆ, ఆ. మీ అమ్మ ఏడుంది?
మా అమ్మ మా అమ్మ కూలి కూలి నలిపోతుంది సార్.
ఈ అమ్మ మీ అమ్మ? ఆ. ఎట్లమ్మా ఇప్పుడు ఆయన ఎట్లా పిలుచుకొని పోతావు పింఛన్కి?
ఎట్లా వెళ్ళిపోయాను సార్ నేను?
ఆ.
పట్టాలా, ఎత్తల్లా, కూర్చొని పెట్టాలా.
ఇన్ని రోజులు వాలంటీర్లు వచ్చి ఇస్తున్నారు ఇక్కడ,
అవును సార్.
అవును సార్.
ఎన్నో తారీఖు ఇస్తా అంటారా?
బాగుండిందా?
ఒకటో తేదీ తెల్లారి కొన్ని తెచ్చేసాను సార్.
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పరిస్థితి?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఎట్లా సార్ వాళ్ళని రమ్మంటున్నారు, ఏం చేయాలి?
ఇంకేం చేయలే.
నువ్వు ఎట్లా పోతావు పాపము?
ఆటోకి ఇటు మాట్లాడుకుని పైసా వాళ్ళ ఇంకేం చేయాలి?
నువ్వు ఎట్లా నిన్ను ఆయన ఎత్తాలంటే ఎట్లమ్మా?
ఎట్లా నన్ను అట్లా పట్టుకోను, ఏం చేసేదో ఏం.
ఎవరు చేయండి మీకు పింఛను రాకూడదు, ఇంటికి తే- తేకూడదు అని ఎవరు చెప్పిందే?
ఆయన టీడీపీ వాళ్ళ సార్,
టీడీపీ వాళ్ళ? ఎవరా టీడీపీ వాళ్ళ?
తెలుగుదేశం వాళ్ళు సార్.
తెలుగుదేశం వాళ్ళ? దాన్ని వాలంటీర్లకి ఇవ్వద్దు అని.
సార్ ఇన్ని దినాలు ఇంటి దగ్గర తెచ్చేసాను సార్ వాలంటీర్లు. ఇప్పుడు అక్కడికే రమ్మంటాను, నేను పోలేను సార్. ఇదంతా ఇది ఇదంతా తెలుగుదేశం వాళ్ళు చేస్తాను నేను సార్. సార్ ఇంతకు ముందు వాలంటీర్ తెచ్చేసాను నేను సార్. ఇప్పుడు ఆటికి రమ్మంటాను, నేను నేను పోలేను సార్. ఏం చేయాలి, భయం అవుతుంది సార్.
అదే సార్, ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికాడ ఇస్తా ఉన్నారు సార్. ఇప్పుడు నేను పట్టేకయ్యలే, వాడిని ఎత్తేకయ్యలే, అయ్యలే. ఇప్పుడు వా chandrababu చేసిన పనికి ఏమో రావద్దు ఇవ్వద్దు అని చెప్పుకున్నారంట. ఇప్పుడు ఇంటికాటికి వచ్చే పనిలే. ఇంక నేను ఎట్లా ఎత్తుకోవాలా, ఎట్లా ఎత్తుకురావాలా వాడిని? ఆటోలో కూర్చొని పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా. ఏ మగవాడిని పట్టుకునేది? మా ఇంట్లో ఎవరు మగబిడ్డలు లేరు, ఎప్పొకడే.